నేను ఇక్కడికి రావడానికి చాలా ట్రాన్స్పోర్ట్స్ బై బైక్ రావాలా లేకపోతే బస్సు రావాలా లేకపోతే మెట్రో రావాలని ఆలోచించినప్పుడు ఇక్కడ చాలా క్రౌడ్ వల్ల ట్రాఫిక్ చాలా ఉంటుంది కాబట్టి మెట్రో the best అని చెప్పారు. సో నేను గాంధీ భవన్ మెట్రో స్టేషన్కి వచ్చి అక్కడ నుంచి పక్కనే అనమాట నడుచుకుంటూ వచ్చేసేయచ్చు. ఇక్కడ చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది ఈ రోజు. నేను వచ్చి సాటర్డే. సో లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎన్ని స్టాల్స్ ఉన్నాయి, ఏమేమి డిఫరెంట్ స్టాల్స్ వచ్చినాయి ఈసారి. All over the country, out of countries కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టారంట. సో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి చూపించేస్తాను. Let's go.
So నేను మెట్రోలో వచ్చాను అనమాట. గాంధీ భవన్ మెట్రో స్టేషన్కి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డైరెక్ట్గా టికెట్ బుక్ చేసుకోవడానికి కూడా ఆన్లైన్ లో ఇలా పెట్టేశారు. సో మనం ఇక్కడే బుక్ చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి క్యూలో నుంచునే బాధ తప్పిద్ది అనమాట. సో ఇలా చాలా మంది ఇక్కడే టికెట్ తీసుకుని వెళ్తున్నారు అనమాట. క్రౌడ్ అయితే చాలా ఉంటుంది, చూసుకొని రావాలి, కొంచెం ఎర్లీగా వస్తే బాగుంటుంది. ఇవన్నీ చిన్నప్పుడు తిరునాళ్ళలో గోరింటాకు పెడతారు కదా అవన్నమాట. అసలు మెట్రో స్టేషన్ దిగంగానే స్టార్ట్ అయినాయి షాప్స్ అయితే. చూసారా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. చూసారు కదా ఎంట్రన్స్ దగ్గరే అసలు మెట్రో స్టేషన్ దిగంగానే ఇక్కడే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. షాపింగ్ కూడా ఇక్కడే స్టార్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. రోడ్డు మీద ట్రాఫిక్ కూడా చాలా ఉంది. చూసారు కదా జనం ఎలా వస్తున్నారు. ఇవన్నీ కూడా డోర్స్ కి పెట్టుకునేవన్నమాట హ్యాంగింగ్స్. లోపల కంటే బయటే కొంచెం తక్కువ రేట్లు అనిపిస్తున్నాయి. సో ఇవి చూస్తున్నారు కదా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఈ చైన్స్ అయితే. ఒకటైతే హండ్రెడ్ అంట, రెండైతే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు రోడ్డు మీద. లోపల కూడా చూద్దాం అసలు ఎంత చెప్తారు ఏంటనేది. చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
సో మనం అయితే అజంతా గేట్ కి వచ్చాము. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. త్రీ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ టికెట్ ఇక్కడ ఓన్లీ క్యాష్ అలో చేస్తున్నారు, అది కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. అండ్ నేనేం చేశాను అంటే మెట్రో స్టేషన్ లో దిగంగానే అక్కడ ఆన్లైన్ టికెట్ కౌంటర్స్ అవి పెట్టారనమాట, క్యూఆర్ కోడ్స్. సో నేను అక్కడే బుక్ చేసేసుకున్నాను టికెట్. సో ఇక్కడ క్యూలో వెయిట్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ కూడా ఉన్నాయి ఆన్లైన్ టికెట్స్. సో మీరు ముందే తీసేసుకోవడం బెస్ట్ అనమాట, ఇక్కడ వెయిటింగ్ ఉండదు. ఆన్లైన్ లో టికెట్ తీసుకుంటే ఇక్కడ సపరేట్ గేట్ ఉంది, ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వెళ్ళిపోవడమే. సో మనకి లేట్ ఉండదు ఇక్కడ క్యూస్ లో వెయిట్ చేయడము ఇవన్నీ కూడా చాలా ఈజీగా ఉంటుంది మనం వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి షాప్స్ స్టార్ట్ అయినాయి అనమాట.
ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ అన్ని క్లియర్ గా చూపిస్తూ ఉంటాను, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇవి చూసారు కదా, చికెన్ కర్రీ చాలా ఫేమస్, చాలా మంది తీసుకుంటున్నారు ఇక్కడైతే. ఇవి కాస్ట్ వచ్చేసి డిపెండ్స్ అన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అలా చెప్తున్నారు, కానీ వర్త్ it, చాలా బాగుంటాయి. సో ఈ చికెన్ కర్రీలో నేను ఒకటి అడిగాను, అది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు. ఇక్కడ మస్ట్ కావాల్సింది ఏంటంటే బార్గెనింగ్ స్కిల్స్. ఫిక్స్డ్ ప్రైసెస్ లేని చోట బార్గెయిన్ చేయొచ్చు మనం వెళ్ళి. సో అతను సెవెంటీన్ హండ్రెడ్ కి ఇస్తానన్నాడు, నేను మళ్ళీ వేరే చోట కూడా చూసి వద్దాము అని చెప్పి దాన్ని వదిలేసాను అనమాట. బార్గెనింగ్ స్కిల్స్ ఉంటే ఎంతైనా బార్గెన్ చేయొచ్చు చక్కగా. ఫిక్స్డ్ ప్రైస్ అన్న దగ్గర మాత్రం మనం బార్గెన్ చేయడానికి లేదు. ఇక్కడ చూసారు కదా, బాలీవుడ్ సూట్స్ లో ఫిక్స్డ్ ప్రైస్ అని ఉంది. ఇది ఎంత పడుతుంది భయ్యా? ఫిక్స్ బాటమ్ కూడా ఉంటుందా లోపల? ఓకే, ఇది వచ్చేసి బాటమ్ టాప్ కూడా ట్రిపుల్ నైన్ ఫిక్స్డ్ ప్రైస్ అంట. సో ఒకటి తీసుకుందామని చూస్తున్నాను నేను. చాలా ఎలిగెంట్ గా ఉన్నాయి కలర్స్ అయితే, చూద్దాం. ఇక్కడ హ్యాండ్లూమ్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే. ఇక్కడ వచ్చేసి kurti with bottom fixed price five hundred rupees అంట. ఇక్కడ చాలా మంచి టాప్స్ ఉన్నాయి, మంచి డీసెంట్ కలర్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి అనమాట. లోపలికి వెళ్ళి చూసి తీసుకోవచ్చు. అండ్ దుపట్టాస్ అయితే చాలా యూనిక్ గా అనిపిస్తున్నాయి, బాగున్నాయి dresses. Stall number one twenty seven one twenty eight లో రాజస్థాన్ హ్యాండ్లూమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి ఫిక్స్డ్ ప్రైజెస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్స్టిచ్డ్ హుస్నారా పాకిస్తానీ సూట్స్ అంట. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్, ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఆఫర్ పెట్టారు. చాలా వైడ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. ఒకటి చూద్దాం, అదిగో చాలా బాగుంది ఇదైతే. సో ఇక్కడ వచ్చేసి double bedsheet plus six pillow covers triple nine rupees అనమాట. Three fifty rupees, four fifty rupees అట్లా ఉన్నాయి అనమాట. ఇవి నైట్ వేర్, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ. అండ్ ఇక్కడ షార్ట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
రేట్ ఫిక్స్ आएगा थ्री फिफ्टी।
ఇది చూసారు కదా, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంట. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. చాలా బాగున్నాయి డిఫరెంట్ గా. అండ్ ఇక్కడ జీన్స్ షర్ట్స్ ఉన్నాయి, వచ్చేసి five fifty rupees. Many varieties ఉన్నాయి. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అని అంట. ఈ సైడ్ ఉన్న లేడీస్ వేర్ ఇదంతా కూడా. ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంట, లాంగ్ ఫ్రాక్స్ లో ఉన్నాయి. ఇవైతే fixed price four ninety nine. చాలా బాగున్నాయి టాప్స్. ఇవి వచ్చేసి వెస్ట్రన్ టాప్స్ ఫైవ్ హండ్రెడ్, చాలా బాగున్నాయి లాంగ్ టాప్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి భాగల్పూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఇక్కడ చాలా హ్యాండ్లూమ్ వెరైటీస్ ఉన్నాయి. ఈ హ్యాండ్లూమ్స్ షాప్ లోని రా సిల్క్ శారీస్. ఈ లాస్ట్ అయితే క్రీమ్ the two five చెప్తున్నాడు, ఆ పక్కన ఫోర్ ఫైవ్ చెప్పాడు. ఎంతకి ఇస్తారో తెలీదు, బార్గెన్ చెయ్యాలి. చాలా కలర్స్ కూడా ఉన్నాయి అంట.
చేంజ్ ఉంటుంది.
ఇవన్నీ కూడా చిన్నపిల్లలవి, ninety nine rupees, two forty nine rupees, one ninety nine rupees అలా ఉన్నాయి. అండ్ మధ్యలో ఇలా ట్రైన్ కూడా ఉంది. సో ఎవరన్నా తిరిగే ఓపిక లేకపోతే ఒక రౌండ్ వేయాలి ఎగ్జిబిషన్ మొత్తం అనుకుంటే దీంట్లో వెళ్ళిపోవచ్చు. ఇవి వచ్చేసి రాజస్థాన్ కలెక్షన్. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, రాజస్థాన్ మోడల్స్ అన్నమాట అన్ని కూడా. చాలా బాగుంది ఇక్కడ అయితే కలెక్షన్ వచ్చేసి. ఇవన్నీ రాజస్థానీ రెడీమేడ్ సూట్స్ ఉన్నాయి అండ్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ప్రైజెస్ మాత్రం బార్గెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫిక్స్డ్ ప్రైస్ ఏం లేదు. చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. ఈ ఫ్రాక్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట, పెద్దవాళ్ళవే ఇవి. సో ఇవి చూసారు కదా, bed sheets and pillow covers అమ్ముతున్నారు. King size jumbo bed sheet five hundred rupee with pillow covers and three pieces double bed sheet six pillow covers thousand rupees అంట. చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది, చూపించడానికి ట్రై చేస్తున్నాను కానీ. ఇక్కడ క్విల్ట్స్ కూడా ఉన్నాయి. ఇదన్నమాట మ్యాటర్. ఇదెంతో మరి ప్రింటెడ్ క్విల్ట్ డబల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్, సింగిల్ వచ్చేసి త్రీ హండ్రెడ్. బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి different different types of pillow covers ఉన్నాయి. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ జత, వన్ ఫిఫ్టీ రూపీస్ జత అట్లా అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట డబల్ వి. ఇవి చూసారు ఎంత బాగున్నాయి. ఇవన్నీ ఇంపోర్టెడ్ బెడ్ షీట్స్, ఇవి ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు. మధ్య మధ్యలో మనకి ఫుడ్ కి సంబంధించి ఇలా కూడా ఉన్నాయి అన్నమాట. మంచూరియాకి సంబంధించినవి మసాలా అమ్ముతున్నారు. వచ్చేసి డోర్ మ్యాట్స్, కార్పెట్స్ ఉన్నాయి అండ్ కర్టన్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, six ninety nine ninety nine నుంచి స్టార్ట్ అన్నమాట అన్ని. మధ్యలో ఇక్కడ క్యాలికట్ హల్వా కూడా ఉంది, కేరళ వాళ్ళది. పైన ఉంది కదా ఆ మ్యాట్స్ వచ్చేసి ఒక్కొక్కటి నైన్ హండ్రెడ్ అంట. అలాంటివి చిన్న ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి ఈచ్ వన్ టూ హండ్రెడ్ అంట. అదే ఫైవ్ హండ్రెడ్ కి అయితే త్రీ ఇస్తానన్నారు. ఆ పక్కన ఉన్నవేమో ఒకటి వచ్చేసి టూ ఫిఫ్టీ అంట ఒక పీస్ వచ్చి. ఈ డ్రెస్సెస్ చూడండి నిజంగా ఎంత క్యూట్ గా ఉన్నాయో. వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఏవైనా. శారీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇక్కడ కాటన్ శారీస్ టూ హండ్రెడ్, కొన్ని శారీస్ ఫోర్ ఫిఫ్టీ, కొన్ని శారీస్ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట ఈ శారీస్ కాటన్. సో ఇక్కడ ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. బాగున్నాయి, నేనైతే తీసుకుందామని చూస్తున్నాను, ఎవరికైనా పెట్టడానికైనా బాగుంటాయి కదా అని. రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో stall number two zero one. ఇక్కడ వచ్చేసి మనకి కార్పెట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి five by seven three fifty, six by nine six hundred, nine by twelve వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయన్నమాట. ఈ రోజు ఆఫర్ అంట ఇది. సో అంటే వీళ్ళు అలా చెప్తారు కానీ ఉంటాయి ఈ రోజు ఆఫర్స్. ఒకసారి చూపించరా ఇది కార్పెట్?
कॉटन में आता है कॉटन की स्टार्टिंग ही फाइव हंड्रेड से कॉटन बोले तो कॉटन भी है मेरे पास।
సో ఫైవ్ బై సెవెన్ చూడండి, పెద్దగా ఉంది.
कॉटन होना है बोले तो
మనకి సింగిల్ బెడ్షీట్ అంత ఉందన్నమాట. సో తీసుకోవచ్చు, త్రీ ఫిఫ్టీ అంటే మరీ ఎక్కువేం కాదు. ఇవి వచ్చేసి pillow covers and bed sheets. Thousand
Four pieces. Thousand के चार फोर पीस।
thousand కి ఫోర్ పీసెస్ అంట ఇవి. ఎయిట్ పిల్లో కవర్స్ వస్తాయంట bed sheets.
लिखवा दे दो पूरा।
Five fifty four hundred fix rate,
Four hundred fixed rate అంట. డబుల్ క్విల్ట్ బాగున్నాయి.
fix rate.
ఇక్కడ చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు.
మొత్తం కలర్, మొత్తం డిజైన్.
సేమ్ వీటిలోనే ఇప్పుడు ఇది చూపిస్తున్నా కదా, ఇదైతే ఎయిట్ ఫిఫ్టీ అంట. బార్గెన్ చేయొచ్చు, బట్ నేను ఇంకా అడగలేదు, ఎందుకంటే నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ చూస్తున్నాను.
తక్కువ వస్తుంది మేడం, తక్కువ వస్తుంది, हो जाता.
ఇంకా ఎంత Final price?
Last बोल दो इसका, लास्ट कितने में? एट फिफ्टी तो लास्ट लास्ट मैडम एट फिफ्टी छे, डिस्काउंट करके आपको बोले तो ये रेट आप बोलते हैं
సో వీళ్ళు డిస్కౌంట్ తోనే ఎయిట్ ఫిఫ్టీ అంటున్నారు, కానీ నేనైతే తీసుకోవట్లేదు ఇది.
फिफ्टीन फिफ्टीन बोलते हैं इसको।
ఇక్కడ రేమోండ్ హోమ్ అని వీళ్ళ షాప్ ఉందన్నమాట. దీంట్లో మొత్తం ఆఫర్ నడుస్తుంది. ఫోర్ నైన్టీ నైన్ ఉందన్నమాట, ఎయిట్ నైన్టీ నైన్ ఉంది, సెవెన్ ఫార్టీ నైన్, అలా different different types of bed sheets అవన్నీ ఉన్నాయి. సో ఆఫర్ సేల్ లో ఉంది. సో ఇక్కడ కేజీఎన్ బ్యాగ్స్ అని ఉంది. ఈ షాప్ దగ్గర చాలా బ్యాగ్స్ అయితే ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి six hundred, seven hundred, thousand rupees అట్లా ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. వైడ్ వెరైటీస్ ఆఫ్ బ్యాగ్స్ ఇక్కడ కలెక్షన్ ఉంది. మనకి మ్యాచింగ్ కావాలంటే మ్యాచింగ్ బ్యాగ్స్ కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఇట్లా stainless steel and kitchen ware ఉంది.
आइए अंदर आइए, पूरा किचन में आइटम है, पूरा घर का सामान है, देख के जाइए। आइए आइए madam, two thousand plus variety है, देख के जाइए, आइए।
కిచెన్ కి సంబంధించినవన్నీ లోపలికి వెళ్ళాలి, ఇటు నుంచి లోపలికి వెళ్ళి ఇటు నుంచి బయటికి రావాలన్నమాట. చాలా రష్ అయితే ఉంది. ట్రై చేస్తాను లోపలికి వెళ్ళడానికి. మనం అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము ప్రజెంట్. సో ఇక్కడ కిచెన్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి అనమాట. ఇక్కడ కూడా హోమ్ నీడ్స్ షాప్ ఒకటి ఉంది. దీంట్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. వావ్. సో ఇక్కడ లేడీస్ కి సంబంధించి, చిన్నపిల్లలకి సంబంధించి బ్యాండ్స్ అవి ఇవి అన్ని ఉన్నాయి అన్నమాట. కాస్మెటిక్స్. ఇక్కడ అన్ని టవల్స్ ఉన్నాయి, different different varieties of towels. And ఇటు వచ్చేసి డ్రెస్సెస్. ముందుకెళ్తే కొంచెం స్కేరీ హౌస్ కూడా ఉంది ఇక్కడ. ఆ దానికి టికెట్ ఉంటది. సో టికెట్ తీసుకొని వెళ్ళాలి, అది కూడా చూపిస్తాను బయట నుంచి. సో ఇది వచ్చేసి స్కేరీ హౌస్ నుమాయిష్ లో. కాశ్మీర్ విలేజ్ దాంట్లో అన్ని కూడా కాశ్మీర్ కి సంబంధించిన డ్రెస్సెస్, శారీస్, దుపటాస్ ఉన్నాయి. చాలా అంటే చాలా వైడ్ వెరైటీస్ ఉన్నాయి. ప్యూర్ సిల్క్ కూడా ఉందన్నమాట. ఇక్కడ పిల్లలకి సంబంధించిన గేమ్స్ కూడా ఉన్నాయి, ఆర్చరీ. ఇక్కడ టోకెన్స్ అయితే ఉన్నాయి, కంపల్సరీ టోకెన్ తీసుకోవాలంట. ప్లే అండ్ విన్. ఇక్కడ fish spa, car racing, goblet toss, body massage, ring game, V R gaming ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలతో తీసుకొస్తే ఇక్కడ మంచిగా టికెట్ తీసుకొని గేమ్ ఆడించుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి చండీగఢ్ కి సంబంధించిన డ్రెస్సెస్ అన్నమాట. సూట్స్, డ్రెస్సెస్ రెండు ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ ఫిక్స్డ్ ప్రైజెస్ ఉన్నాయి. లోపల కూడా అన్ని ఫైవ్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి, బాగున్నాయి. సో ఇక్కడ
కాంచీపురం పట్టు సారీస్ ఉన్నాయి. సో దీని పక్కనే ఇక్కడ ఒక షాప్ ఉందన్నమాట. ఏవైనా కానీ చైన్స్, ఇయర్ రింగ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. All types of dry fruits from Kashmir అంట. చాలా ఫ్రెష్ గా అయితే ఉన్నాయి. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి వచ్చినప్పుడు అంజీర్ తీసుకున్నాను. సో ఇక్కడ కీమియా డేట్స్, చెక్క అన్నీ ఉన్నాయన్నమాట, డ్రై ఫ్రూట్స్. ఏంటో డిఫరెంట్ గా ఉంది, ఏంటో నాకు తెలీదు. What is this?
Kashmiri kahwa, Kashmiri kahwa.
Gava. దీంట్లో డ్రై ఫ్రూట్స్, హనీ అన్ని వేస్తారంట. సో this is ఘావా,
Kahwa.
Kashmir కా ఘావా అంట ఇది. వావ్, డ్రై ఫ్రూట్స్ వేసారు, కిస్మిస్ వేసారు అండ్ ఇప్పుడు లాస్ట్ లో హనీ యాడ్ చేస్తున్నారు. నైస్.
మంచి ఛాయ్ కావాలంటే నీలోఫర్లో కూడా తాగొచ్చు. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అనమాట. తిరిగి తిరిగి అలసిపోయిన తర్వాత తింటే వేడివేడి బజ్జీలు, ఆ, ఇంకా పానీపూరి, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నాన్ వెజ్, వెజ్ కూడా ఉన్నాయి. ఏది కావాలంటే అది తినొచ్చు. ఈయనైతే ఎగరేసి ఎగరేసి మరీ పట్టుకుంటున్నాడు. ఇవన్నీ పెద్ద పూరీలు అన్నమాట. ఇక్కడ నాన్ వెజ్ కూడా ఉందన్నమాట. మనకి ఫిష్, ప్రాన్స్ అవి కూడా మంచి ఫ్రై పీసెస్ అమ్ముతున్నారు. అండ్ చికెన్ కూడా మనకి ఆ, ఏమంటారు చీకుల్లాగా ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతున్నారు. ప్రాన్స్ కూడా అలా అమ్ముతున్నారు. అండ్ ఇంకా ఫైనల్ గా ఇక్కడికి వస్తే నుమాయిష్ అనగానే చిన్నపిల్లలు వచ్చేది మెయిన్ ఈ జైంట్ వీల్, ఈ కార్స్, వీటి కోసం, ఈ గేమ్స్ ఆడుకోవడం కోసం. నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కటి కూడా. అండ్ స్టార్టింగ్ వచ్చేసి ఈ గేమ్స్ అన్నిటికీ కూడా ఫార్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే డిపెండ్స్ అనమాట. అండ్ ఇక్కడ వీకెండ్స్ అలాగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ నుమాయిష్ మీద వచ్చిన ప్రాఫిట్లో వీళ్ళు ట్వంటీ వన్ ఇన్స్టిట్యూషన్స్కి హెల్ప్ చేస్తున్నారంట. చాలా మంచిగా అనిపించింది అది చూసినప్పుడు. ఎగ్జిబిషన్లో ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసాము. కార్పెట్స్ అవి ఇవి చాలా ఉన్నాయి, అన్ని దొరికేస్తాయి అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది మాత్రం జస్ట్ లాస్ట్లో ఉన్న ఫుడ్ కౌంటర్స్. అండ్ ఇది మీకు అందరికీ తెలుసు షుగర్ క్యాండీ. షుగర్ క్యాండీ చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంది, నేను కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వడియాలు అమ్ముతున్నారు. అంటే రాగి వడియాలు, గార్లిక్ వడియాలు అవి కూడా చాలా బాగున్నాయి. సో మేమైతే ఫైనల్ గా ఇంకా అజంతా గేట్ నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా క్రౌడ్ చాలా మంది వస్తూనే ఉన్నారు. అండ్ మెట్రో స్టేషన్ దగ్గర చూసుకుంటే లిటరల్లీ బీభత్సమైన క్రౌడ్ ఉంది. Somehow we did it. This is all about Numaish twenty twenty five. Bye.